అయితే మనకి ఇది పార్సిల్ వచ్చిందండి. అయితే మనకు వచ్చేసి దొండపాదులండి. చక్కగా మనకు ఒక 2-3 కేజీ దొండకాయలు ఒకసారికి మనం harvest చేసుకుంటే. సో దొండ మొక్కలు చాలాసార్లు కటింగ్స్ పెడుతూ ఉంటారు, చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు కదండి. నేను ఎప్పుడు ఇక్కడి నుంచి తెప్పించినా సరే ఒక్కసారి కూడా ఇప్పటి వరకు ఫెయిల్ అవ్వలేదన్నమాట. చిగురు వచ్చిన కొమ్మలు అనేది దీంట్లో పెట్టి మనకు పంపించారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఆకులు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనకు పంపించి ఒక 2-3 డేస్ అయ్యి ఉంటుంది. సో ఇది విషయం అన్నమాట. ఇదిగోండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈ రోజు మన వీడియోలో ఒక మంచి టాపిక్ అన్నమాట. అలాగే ఈరోజు ఈ చల్లని సాయంత్రం చాలా చాలా బాగుందన్నమాట. ప్రతిరోజు క్లైమేట్ అనేది ఇంకా ఇంకా అందంగా తయారవుతుంది. ఎందుకు అనుకుంటున్నారు, వర్షాలు పడి ఆగిన తర్వాత క్లైమేట్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ చంద్రకాంతలు చూసారండి, ఈవినింగ్ టైము వర్షం పడడంతో ఏంటో మరి ఎర్లీగా విడిపోయాయి అనమాట. చూస్తున్నారు కదా, చక్కగా విడినాయి. ఇప్పుడు టైం వచ్చేసి మనకి 5:15 అయిందండి. అయినా సరే ఏదో 6:30 6:15 అయినంత క్లైమేట్ అయితే అలా ఉంది, కానీ ఇప్పుడు 5:15 అయిందనమాట. అలా చల్లగా పైకి వచ్చానమాట, బర్డ్స్కి ఫుడ్ వేద్దామని చెప్పి. ఈలోగా నాకు ఒక పార్సిల్ వచ్చిందండి. పార్సిల్ ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? సో అయితే రండి మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ వీడియోలోకి వెళ్ళి ఆ ముచ్చట్లు ఏంటనేది తెలుసుకుందాం. ఓకే, అయితే మనకి ఇది పార్సిల్ వచ్చిందండి. ఇది ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మన ద్రాక్షారామం నుంచి వచ్చిందండి. ఇప్పుడు మనకు వచ్చేసి సీజన్ కదా, సీజన్ కాబట్టి ఏంటున్నాయని మీకు ఉంటుంది కదా ఇంటెన్షన్. నాకైతే తెలుసండి, ఎందుకంటే నేను తెప్పించుకున్నాను కాబట్టి నాకైతే ఒక ఐడియా ఉంది. సో ఇంత బేగా వచ్చేస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వచ్చేసినాయి. అయితే మనకు వచ్చేసి దొండపాదులండి. 2 రకాల దొండపాదులు అయితే నేను తెప్పించుకున్నాను. ఇవి రెండు కూడా పెన్సిల్ దొండలోని 2 రకాలన్నమాట. ఒకటి వచ్చేసి బెంగాల్ దొండ, ఇంకోటి వచ్చేసి గుజరాత్ దొండ అనమాట. ఇవన్నీ కూడా నాటు అండి. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి అనుకుంటున్నారా? ద్రాక్షారామం నుంచి వచ్చాయండి. అది కూడా మన Shashi Gardens నుంచి హేమలత గారు పంపించారనమాట. ఇప్పుడు మరి మనకి సీజన్ కదండి, ఖచ్చితంగా దొండపాదులు అయితే వేసుకోవాలి. నా దగ్గర ఉన్నాయి. నేను ఒక 10 మొక్కలు 12 మొక్కల దాకా ఈ కటింగ్స్ అవి పెట్టాను. లాస్ట్ టైం కింద చూసారు కదా, అవి వచ్చిన వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చేసాను అనమాట. అయిపోయినాయి. అయితే మీదన ఒకటే మొక్క ఉందనమాట. అయితే పొలంలో కూడా వేద్దాము, పొలం ఎలాగో మళ్ళీ డెవలప్ చేస్తున్నాం కదా, సో అందుకని తెప్పించాను. అలాగే కిందన మొక్కలు కూడా పోయినాయి అనమాట. సో దానికి దీనికి పని చేస్తానని చెప్పి నేనైతే దొండ మొక్కలు తెప్పించానండి. ఇదిగోండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఆ ప్యాకింగ్ కూడా చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ అంతా మనకి మట్టి అది పెట్టేసి కోకో పిల్లెట్ అది పెట్టి చక్కగా నీట్గా చిగురొచ్చిన కొమ్మలు అనేది దీంట్లో పెట్టి మనకు పంపించారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా చూస్తున్నారు కదా ఆకులు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనకు పంపించి ఒక 2-3 డేస్ అయ్యి ఉంటుంది. సో ఇది విషయం అన్నమాట. ఇదిగోండి చాలా ఫ్రెష్గా అండ్ organic దొండపాదులు అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా నేను వేసేసుకుంటాను. ఒక దాంట్లో 3-4 కటింగ్లు అయితే ఉన్నాయండి, చూస్తున్నారా? ఇదిగోండి అన్నీ కూడా చక్కగా ఉన్నాయి, ఫ్రెష్గా చిగుర్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇంకా పొలం అంటే మనకు తెలిసిందే కదండి. తెప్పించుకుంటే ఇంకొకసారి నేను తెప్పించాను అనమాట. ఇంకా వేసుకుందాము చక్కగా. మనకు ఒక 2-3 కేజీ దొండకాయలు ఒకసారికి మనం harvest చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకనే తెప్పించాను అనమాట. అయితే వీటితో పాటు నాకు హేమలత గారు హ్యూమిక్ యాసిడ్ కూడా పంపించారనమాట. ఇదిగోండి అది చిన్న చిన్న క్రిస్టల్స్ లా ఉంటాయి. ఎందుకంటే ఇవి నేను పొలంలో వేయడానికి తెప్పించుకుంటున్నానని చెప్తే పొలం అయితే ఇది వాడండి, ఇప్పుడు అందరూ ఇవి వాడుతున్నారని చెప్పి పంపించారనమాట. ఒకసారి ట్రై చేయడంలో తప్పేం లేదు కదా, ఇదంతా కూడా organic అని చెప్పారు. మరి మనం ఒకసారి ట్రై చేయడంలో తప్పేం లేదు కదా, దట్టు పొలంకి యూస్ చేద్దాము. ఇవన్నీ పొలం పట్టుకెళ్ళిపోతానండి, ఒకటే ఒకటి ఇక్కడ వేస్తారనమాట కిందని. ఎలాగో మనకి ఒక దాంట్లోనే వచ్చేసి మనకి 4 సాప్లింగ్స్ అనేది రెడీగా ఉన్నాయన్నమాట. సో ఇది ఒకటి ఉంచేసి మిగతావన్నీ కూడా నేను వేసేస్తాను అందులోనే. మనకు చూస్తున్నారు కదండి, నేనైతే 2 రకాల దొండపాదులు అయితే తెప్పించుకున్నాను. మీకు కూడా కావాలనుకుంటే మటుకు చక్కగా ఆమె నంబర్ అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా వేస్తాను. సో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఆమె దగ్గర ఇవే కాదండి, ఇంకా gardening సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. అది కూడా ఏంటంటే ఇలా అండి, హ్యూమిక్ యాసిడ్ అవ్వచ్చు, ఘనజీవామృతం అవ్వచ్చు, ఇంకా చాలానే ప్రొడక్ట్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి ఆమెకి కాల్ చేస్తే ఏమేమి ఉన్నాయని చెప్తారు. అయితే యాక్చువల్గా నేను ఇవి తెప్పించుకున్నాను, ఆమె అయితే పంపించారు. ఒకసారి పొలంలో వాడండి ప్రియ గారు, ఎలా పనిచేస్తుంది అనేది నాకు ఒకసారి చెప్పండి అని చెప్పారు. అయితే చూస్తున్నారు కదండి, మనకి ఈ స్టెమ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. చూడండి, సన్నంగా కాకుండా చక్కగా ఎంత లావుగా వచ్చి చాలా బల్జీ అయినవి ఉన్నాయి. ప్రతి నాటికి మనం చూసుకున్నట్టయితే చిగురు ఉంది, చూస్తున్నారు కదా, ప్రతి దానికి చిగురులు ఉన్నాయన్నమాట. మనం ఇలా తీసి ఒక పాతేసుకోవడమే. అయితే ఒక టిప్ చూద్దామండి, లోపల అసలు ఎలా ఉంది ప్యాకింగ్ అనేది చూద్దాము. చూస్తే మనకంటూ ఒక ఐడియా వస్తుంది కదా. ఇంకా మరి ఇప్పుడు మనకి సీజన్ కదండి, చక్కగా మనం తెప్పించుకుంటే మంచిగా నాటుతాయి అన్నమాట. ఒక్క 2 చినుకులు కానీ దాని మీద పడితే ఇంక మరి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఎందుకు నేను ఓపెన్ చేస్తున్నానంటే ఇక్కడ కిందన వేసేద్దాం అని చెప్పి నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి మనకి ఇలా చక్కగా కోకోపీట్ ఇలాగా మనకి వర్మీ కంపోస్ట్ అని పెట్టేసి పంపిస్తున్నారనమాట. ఇదిగోండి చక్కగా రూట్స్ చూస్తున్నారా, రూట్స్ ఎలా వచ్చినాయో మీకు చూపెడదామని చెప్పి నేను చూపించాను అనమాట. సో దొండ మొక్కలు చాలాసార్లు కటింగ్స్ పెడుతూ ఉంటారు, చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు కదండి. నేను ఎప్పుడు ఇక్కడి నుంచి తెప్పించినా సరే ఒక్కసారి కూడా ఇప్పటి వరకు ఫెయిల్ అవ్వలేదన్నమాట. పెట్టిన కటింగ్స్ అన్నీ కూడా చక్కగా వచ్చినాయి, కాయలు అనేది కోసాము. చాలా మందికి ఇచ్చాను కూడా, నేను వచ్చిన వాళ్ళందరికీ కూడా కటింగ్స్ అనేది తీసి ఇస్తున్నాను అనమాట. ఎంతో సంతోషం కదండి, ఇవ్వడంలోనే చాలా సంతోషం అనేది మనకు దొరుకుతుంది కదా. అయితే ఇంకా మీరు లేట్ చేయకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మనకి మంచిగా ఉన్న దొండ మొక్కలు సాధారణంగా దొరకవండి. వీళ్ళ దగ్గర ఎప్పుడు చూసినా సరే మంచిగా హెల్దీగా కటింగ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఆమె డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తాను అనమాట. సో ఫ్రెండ్స్ అయితే మరి ఇంక లేట్ చేయకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.